ఇవాళ మనం తయారు చేసుకోబోయే రెసిపీ ఉప్పుడు బియ్యం UPMA తయారు చేసుకునే విధానం. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టి హీట్ చేసుకున్న తర్వాత ఐదు స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆయిల్ని హీట్ చేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత కొన్ని ఆవాలు, కొన్ని జీలకర్ర వేసుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని కలుపుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు బాగా వేగిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఎండుమిర్చి, పచ్చిమిర్చి కొన్ని వేసుకొని కలుపుకోవాలి. ఒకసారి కలుపుకున్న తర్వాత మూడు రెమ్మల కరివేపాకు వేసుకొని కలుపుకోవాలి. తరువాత ముందుగా నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. అంతా ఒకసారి కలుపుకొని బాగా వేగిన తర్వాత ఒక గ్లాసు రవ్వకి మూడు గ్లాసులు నీళ్లు వేసుకొని రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఒకసారి అంతా కలిసేలా కలుపుకొని ఒక పది నిమిషాలు మూత పెట్టుకొని మరగనిచ్చుకోవాలి. పది నిమిషాల తర్వాత ఒక గ్లాసు రవ్వ వేసి ఉండలు కట్టుకోకుండా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న ఉప్మాని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే మనం తయారు చేసుకున్న ఉప్పుడు బియ్యం UPMA రెడీ.